ఈ వీడియోలో బహుపదులకు సంబంధించిన కొన్ని లెక్కల్ని చేద్దాం. మొదటి ప్రశ్న, p of x is equal to 5x power 7 minus 6x power 5 plus 7x minus 6. అయితే కింది వానిని కనుగొనండి. మొదటిది x power 5 యొక్క గుణకం, రెండవది p of x యొక్క పరిమాణం, అలాగే మూడోది స్థిర పదం. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. మొదటిది ఏంటి? x power 5 యొక్క గుణకం. P of x is equal to 5x power 7 minus 6x power 5 plus 7x minus 6లో x power 5 వచ్చిన పదం ఈ రెండవ పదం. దాని గుణకం -6 ఉంది కదా, కాబట్టి x power 5 యొక్క గుణకం -6. ఇప్పుడు రెండవ దాన్ని చూద్దాం. P of x యొక్క పరిమాణం. P of x బహుపదిలోని గరిష్ట ఘాతాంకం ఏది? 5x power 7 ఉంది, అంటే x power 7 అన్నది గరిష్ట ఘాతాంకం కనుక p of x యొక్క పరిమాణం 7 అవుతుంది. ఇప్పుడు మూడవది చూద్దాము. మూడవది స్థిర పదం. ఈ p of x is equal to 5x power 7 minus 6x power 5 plus 7x minus 6లో -6 స్థిర పదం. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాం. P of t is equal to t cube minus 1 అయినా p of 1, p of minus 1, p of 0, p of 2 మరియు p of minus 2 విలువలను కనుగొనండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. P of t is equal to t cube minus 1 అని ఇచ్చారు. ఇప్పుడు p of 1 విలువను కనుక్కుందాం. P of 1 కనుక్కోవాలంటే t బదులు 1ని ప్రతి చోట ప్రతిక్షేపించాలి. అంటే p of 1 is equal to 1 cube minus 1 అంటే 1 minus 1, ఇది 0కి సమానం. మిగిలిన వాటి విలువలను కూడా ఇలాగే కనుక్కుందాం. రెండవది p of minus 1. P of t is equal to t cube minus 1లో -1ని ప్రతిక్షేపిస్తే p of minus 1 is equal to minus 1 whole cube minus 1 అంటే -1 హోల్ క్యూబ్ విలువ -1 కనుక -1 minus 1 అంటే -2 వస్తుంది. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం.
P of 0. P of t is equal to t cube minus 1లో ఇప్పుడు 0ని ప్రతిక్షేపించాలి. P of 0 is equal to 0 cube minus 1 అంటే 0 minus 1 is equal to minus 1 వస్తుంది. ఇప్పుడు నాలుగవది చూద్దాం. P of 2. P of t is equal to t cube minus 1లో 2ని ప్రతిక్షేపిస్తే P of 2 is equal to 2 cube minus 1. 2 cube విలువ 8. 8 minus 1 is equal to 7 వస్తుంది. ఇప్పుడు P of minus 2 విలువను కనుక్కుందాము. P of t is equal to t cube minus 1లో 2ని ప్రతిక్షేపించాలి కాబట్టి P of minus 2 is equal to minus 2 whole cube minus 1. Minus 2 whole cube విలువ minus 8 minus 1. Minus 8 minus 1 విలువ minus 9 వస్తుంది. ఇప్పుడు ఇంకొక లెక్కను చేద్దాం. P of x is equal to x square minus x minus 6 అనే బహుపదికి 3 మరియు -2 అనేవి శూన్యాలు అగునో కాదో సరిచూడండి. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఏదైనా వాస్తవ సంఖ్య ఒక బహుపదికి శూన్యం అవ్వాలంటే P of k విలువ శూన్యం అవ్వాలి. కనుక మనము P of 3 మరియు P of -2 విలువలను కనుక్కుందాము. దీన్ని బట్టి అవి శూన్యాలు అవుతాయో కావో తెలుస్తుంది. P of 3 is equal to x బదులు ప్రతి చోట 3ని ప్రతిక్షేపిద్దాం. 3 square minus 3 minus 6. 3 square విలువ 9. 9 minus 3 minus 6. Minus 3 minus 6 విలువ -9 కనుక 9 minus 9 equal to 0 వస్తుంది. అంటే 3 అన్నది ఇచ్చిన బహుపది P of xకి ఒక శూన్యం అన్నమాట. ఇప్పుడు P of -2 విలువను కనుక్కుందాం. P of -2 is equal to x బదులు ప్రతి చోట -2ని ప్రతిక్షేపిస్తే మనకి -2 whole square minus of -2 minus 6 వస్తుంది. -2 హోల్ స్క్వేర్ విలువ 4. అలాగే మైనస్ ఆఫ్ -2 విలువ +2 minus 6. 4 plus 2 విలువ 6. 6 minus 6 is equal to 0 వచ్చింది. అంటే -2 కూడా ఇచ్చిన బహుపది P of xకి ఇంకొక శూన్యం. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.